చేసుకుంటున్నాను. ఈ రోజున తెలుగు విశ్వవిద్యాలయానికి పొట్టి శ్రీరాములు గారి పేరు ఉన్నటువంటి దాన్ని మారుస్తూ ఈ రోజున సురవరం గారి పేరు పెట్టడం అనేది చాలా దారుణమైనటువంటి విషయం. ఈ రోజున 58 రోజులు తెలుగు వారి కోసం, తెలుగు రాష్ట్రాల కోసం ఆ రోజున ప్రాణత్యాగం చేసినటువంటి పొట్టి శ్రీరాములు గారి పేరును ఆ రోజున 1985లోనే గవర్నమెంట్, అప్పుడు ఉన్నటువంటి ఎన్టీఆర్ గవర్నమెంట్ ఆ రోజున పేరు తెలుగు విశ్వవిద్యాలయానికి పొట్టి శ్రీరాములు గారి పేరు పెట్టడం జరిగింది. కానీ ఈ రోజున ఆర్య వైశ్యులు అలాగే తెలుగు వారి అందరికీ కూడా ఆత్మగౌరవాన్ని దెబ్బతీసే విధంగా ఈ రోజున రాష్ట్ర గవర్నమెంట్ తీసుకున్న నిర్ణయం చాలా దారుణమైనటువంటి విషయం. ఈ రోజున రెండు రాష్ట్రాల్లో కూడా ఇవాళ ఆర్య వైశ్యులే కాదు, తెలుగు జాతి అందరినీ కూడా అవమానించినటువంటి కాంగ్రెస్ పార్టీని ఈ రోజున అందరూ కూడా విమర్శించే పరిస్థితి వచ్చింది. ఈ రోజున ఒకటే చెప్తున్నాను గవర్నమెంట్కి, ఆర్య వైశ్యులు కానీ తెలుగు వారిని కానీ అవమానటువంటి గవర్నమెంట్ని ఈ రోజున వెనక్కి తీసుకోవాల్సిన అవసరం ఉంది. వెనక్కి తీసుకోకపోతే రెండు రాష్ట్రాల్లో ఉన్నటువంటి తెలుగు ప్రజలందరూ కూడా ఉద్యమిస్తారు. ఆ రోజున తీసుకునేంత వరకు కూడా దాన్ని, ఈ ఉద్యమాన్ని ఆగదని చెప్పి తెలియజేసుకున్నాను. ఇవాళ వ్యాపార వర్గాల్లోనే కాదు, అన్ని వర్గాల్లో మా ఆర్య వైశ్యులు ఉన్నారు. ఆర్య వైశ్యులే కాదు, తెలుగు వారి అందరికీ కూడా అవమానపడినటువంటి ఈ విధానాన్ని ఎమ్మటే రద్దు చేసుకోవాలని కాంగ్రెస్ గవర్నమెంట్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.
పేరు మార్పు విధానాన్ని
నశించాలి.